హాయ్ అండి, అందరూ బాగున్నారా? Amantha's Worldకి స్వాగతం అండి. ఈరోజు మీకు ఒక మంచి రెసిపీ అయితే చూపించాలనుకుంటున్నాను. అది మీకు ఎవరు చూపించుండరు. అదేంటంటే మెంతికూర పచ్చిరొయ్యలు. మెంతికూరలో పచ్చిరొయ్యలు వేసి వండితే చాలా బాగుంటుందండి. చాలామందికి మెంతికూర అంటే చాలా చేదుగా ఉంటుంది, ఒగరుగా ఉంటుంది అనుకుంటారు. కానీ ఈ మెంతికూర రొయ్యలు వేసి వండితే మన గోంగూర రొయ్యలు ఏ టేస్ట్లో ఉంటాయో అదే టేస్ట్లో ఉంటాయండి. చాలా బాగుంటుంది. అయితే ఇక ఆలస్యం చేయకుండా నేను చూపించేస్తాను, చూడండి ఏ విధంగా చేయాలో చూడండి. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని స్టవ్ వెలిగించుకుందాం. ఇందులో అయితే ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ మరిగిపోయింది. ఇందులో ఫస్ట్ ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు చిన్నగా తరుక్కోవాలి. పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, వేసుకొని మూత అయితే పెట్టేసుకోవాలి. అవి ఉల్లిపాయలు కొంచెం మగ్గేంత వరకు మూత పెట్టుకోవాలి. కొంచెం మగ్గిన తర్వాత చూడండి, ఉల్లిపాయలు మగ్గాయి కదా, ఇలా గోల్డ్ కలర్ వచ్చే వరకు ఉంచి ఇప్పుడు ఈ రొయ్యలు ప్రాన్స్ ఈ పసుపు ఉప్పు వేసి కడిగి పెట్టినవి అన్నమాట. ఇవి హాఫ్ కిలో రొయ్యలు, హాఫ్ కిలో రొయ్యలు పావు కిలో ఇవి చేస్తే కొంచెం పెద్దవండి ఇవి, మీడియం సైజు, పెద్దవేం కాదు, మీడియం సైజు. ఈ సైజే బాగుంటాయి రొయ్యలు. పెద్ద రొయ్యలు అంటారు కానీ అవంత టేస్ట్ రావు. మళ్ళీ మనం మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు టమాటాలు వేసుకోవాలి. చూడండి, రొయ్యలు మనకి కొంచెం మగ్గిపోయాయి. ఇవి ఉల్లిపాయ కలిపి మగ్గిన తర్వాత ఇప్పుడు టమాటాలు వేసుకోవాలి.
ఈలోగా మనం కొంచెం చింతపండు, ఇది చూడండి, ఈ కొంచెం చింతపండు అయితే ఈలోగా నానబెట్టుకోవాలి. ఇది చిన్న ఒక నిమ్మకాయలో సగం అంతా, అంటే మనం టమాటాలు వేసుకున్నాం కాబట్టి కొంచెం ఆ మెంతికూర ఒగరు పోవడానికి కొంచెం చింతపండు అయితే ఖచ్చితంగా వేసుకోవాలి. ఇది నానబెట్టుకుందాం. టమాటా వేసిన తర్వాత ఇవి బాగా మగ్గిపోయింది కదా, టమాటా అయితే మెత్తగా ఉడికిపోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని దాని మీద కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని అప్పుడు ఈ మెంతికూర మనం తరిగి శుభ్రంగా కడిగి పెట్టుకున్నాం కదా, మెంతికూర అయితే వేసుకోవాలండి. ఇది ముదురుదైతే బాగుండదు, లేతగా ఉండాలి. ఆకులు పెద్దగా ఉన్నా ఇప్పుడు సీజన్ కాబట్టి చాలా లేతగా ఉంటుందండి. నిజంగా ఇది మెంతికూర అనేది ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది పిల్లలకి తినడానికి అస్సలు ఇష్టపడరు. అలాంటి వాళ్ళ కోసం ఈ రెసిపీ చాలా యూజ్ అవుతుంది. ఇందులో ఇప్పుడు చూడండి, అది బాగా మగ్గిపోయింది కదా, ఇందులో పసుపు, ఉప్పు, కారం, కొంచెం గరం మసాలా వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం వాటర్ అయితే యాడ్ చేయాలి. ఇప్పటి వరకు మనం వాటర్ వేసుకోలేదు. ఇప్పుడైతే ఆ టమాటానే కొంచెం వాటర్గా వస్తుంది కాబట్టి దాంతోనే ఉడికిపోయింది. ఇప్పుడు కొంచెం వాటర్ వేసిన తర్వాత అది ఒక్క నిమిషం ఉడికిన తర్వాత చింతపండు నానబెట్టుకొని ఉంచుకున్నాం కదా, అది కొంచెం చిక్కగా పులుసు వేసుకోవాలన్నమాట. చిక్కగా ఆ పులుసు అనేది చిక్కగా ఉండాలి. అయిపోయిందండి, కొంచెం అయితే అయిపోద్ది. మా పిల్లలు చిన్నప్పుడైతే అండి, నేను చాలా వెజ్ నాన్ వెజ్ కలిపి చాలా ప్రయోగాలు చేసేదాన్ని. వాళ్ళకి ఏదో విధంగా తినిపించాలనే ప్రయత్నంతో చాలా ప్రయోగాలు అయితే చేశాను. ఇప్పుడైతే ప్రయోగాలు కాదు, అనుభవమేనండి. నేనైతే ఇలా చాలాసార్లు చేశాను, చాలా బాగుంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, అయిపోయిందండి. ఒక్క 1 మినిట్ అయితే అయిపోతుంది. కర్రీ రెడీ అయిపోయింది. ఇది ఉప్పు అది సరిపోయిందో లేదో చూసుకుందాం.
అన్నీ సరిపోయాయండి. ఉప్పు, కారం, మసాలా అన్నీ సూపర్గా ఉంది. మర్చిపోకండి, మీరు కూడా ట్రై చేయండి. ఇలా కొన్ని రొయ్యలు ఉన్నా చాలండి, కొంచెం ఆ స్మెల్ ఉంటే చాలు, తినేస్తారు మొత్తం.